ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. హైందవ భక్తులు ఎంతో పరమ పవిత్రంగా భావించే తిరుమల తిరుపతిలో అత్యంత దారుణం చోటు చేసుకుంది. తిరుమల వెళ్ళలేకపోయినా కూడా తిరుమల నుంచి లడ్డు వచ్చిందంటే స్వామివారి ఆశీస్సులే స్వయంగా వచ్చాయంటూ ఎంతో భక్తి భావంతో తీసుకునే లడ్డూలలో దారుణమైన విషయాలు వెలుగు చూశాయి. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం రీచ్ అవుతుంది. ప్రతి అందరికీ కూడా ఈ విషయం అయితే తెలియాల్సి ఉంది. సో వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తిరుమల నెయ్యిలో జంతు కొవ్వు. జగన్మోహన్ రెడ్డి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానం మహాప్రసాదమైన లడ్డూ తయారీలో వినియోగించిన నెయ్యిలో పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనె వంటివి కలగలిసి ఉండొచ్చనే అనుమానాన్ని గుజరాత్కి చెందిన National Dairy Development Board K A F Limited సంస్థ వ్యక్తం చేసినట్లు తెలుగుదేశం పార్టీ తెలిపింది. ఆ పరీక్షల్లో అన్ని నిజాలు కూడా వెల్లడయ్యాయని అయితే చెప్తూ ఉన్నారు. నెయ్యిలో ఉండాల్సిన విలువల్లో చాలా తేడాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ నెయ్యిలో పెద్ద ఎత్తున కల్తీ జరిగిందని, అందుకు అందులో పాలకు పాలకు సంబంధించినవి కాకుండా ఇతరత్రా కొవ్వులు ఫారిన్ ఫారిన్ ఫ్యాట్ కలగలిసి ఉన్నట్లుగా పరీక్షలో వెల్లడైందని వివరించింది. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఆనం వెంకటరమణారెడ్డి గురువారం మీడియాకు ఆ నివేదికను విడుదల చేశారు. నిర్దేశిత ప్రమాణాల ప్రకారం నెయ్యిలో ఉండాల్సిన ఎస్ విలువ కంటే పరీక్షించాల్సిన పరీక్షించిన నమూనాల్లో చాలా తేడాలు ఉన్నాయని తెలుగుదేశం పార్టీ స్పష్టం చేసింది. ఒక్కో నమూనాను మొత్తం ఐదు ఈక్వేషన్స్లో పరీక్షించారని, వాటన్నిటిలోనూ కూడా నిర్దేశిత ప్రమాణాల కంటే ఎక్కువ లేదా తక్కువగా ఎస్ విలువ వచ్చిందని తెలుగుదేశం పార్టీ పేర్కొంది. కూటమి అధికారంలోకి వచ్చాక నెయ్యి నాణ్యతపై అనుమానం వచ్చి పరీక్షల కోసం నమూనాలను ఎన్డీడీబీ కాఫ్ సంస్థకు పంపించగా జులైలో ఫలితాలు నివేదికలు వచ్చాయి. ఆ నివేదికలను తెలుగుదేశం తాజాగా విడుదల చేసింది. వాటిని విశ్లేషిస్తే విస్తుగొలిపేలా నిజాలు బయటపడ్డాయి. సాధారణంగా ఇంటి వాడకానికి కూడా ఈ నెయ్యిని ఎవ్వరూ అంగీకరించని స్థాయిలో ఉన్నాయి. కోట్ల మంది భక్తులు పరమ పవిత్రంగా భావించే తిరుమల లడ్డూ ప్రసాదంలోనే ఇలాంటివి ఉన్నాయంటే ఎంత ఘోరమో అన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పెద్ద ఎత్తున కల్తీ పంది కొవ్వు, గొడ్డు కొవ్వు, చేప నూనెలు ఉన్నట్లు ఈ పరీక్షల్లో అయితే తేలిందంటున్నారు. అయితే తాము అందజేసిన నివేదికకు ఈ కింది సందర్భాల్లో ఫలితాల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం ఉందని ఎన్డీడీబీ కాఫ్ సంస్థ నివేదికలో ఉన్నట్లు తెలుగుదేశం పార్టీ పేర్కొంది. తీవ్ర పోషకాహార లోపం ఉన్న ఆవు నుంచి తీసిన పాలతో తయారైన నెయ్యి నమూనాలను పంపిస్తే ఆవాలు, అవిసెలు, పామాయిల్ వంటి వెజిటబుల్ ఆయిల్స్ను ఆహారంగా పొందిన ఆవుల నుంచి తీసిన పాలతో తయారు చేసిన నెయ్యి నమూనాలను పరీక్షకు పంపితే, అలాగే ఇతర విధానాల ద్వారా సేకరించిన పాలతో తయారైన నెయ్యి నమూనాలు పంపితే ప్రమాణాల్లో తేడాలు ఉండే అవకాశం ఉందని ఎన్డీడీబీ కాఫ్ సంస్థ తెలిపినట్లుగా తెలుగుదేశం పార్టీ వెల్లడించింది. నిజానికి చూస్తే తిరుమలలో వాడే నెయ్యికి సంబంధించి పరీక్ష ఫలితాలు ఏ విధంగా వెల్లడైనాయని చూస్తే ఆ నెయ్యిలో ఈ కొవ్వులు అయితే కలిసి ఉంటాయని చెప్తున్నారు. Soybean, sunflower oil, olive, fish oil, ఆవాలు, అవిసెలు, పత్తి గింజలు, జొన్న రవ్వ, అలాగే కొబ్బరి, palm kernel fat, palm oil, గొడ్డు కొవ్వు, పంది కొవ్వు ఇవన్నీ కూడా కలిశాయని చెప్తున్నారు. ఇక నెయ్యి నాణ్యతకు ప్రామాణికంగా చూసుకునే ఎస్ విలువ ఉండాల్సిన విలువ తొంభై ఐదు నుంచి నూట నాలుగు పాయింట్ మూడు రెండు వరకు ఉండాలి, తొంభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది నుంచి. కానీ అక్కడ ఉన్న విలువ ఇరవై పాయింట్ మూడు రెండుగా అయితే చెప్తున్నారు. ఇక చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తిరుపతి తిరుమల తిరుపతి తిరుపతి లడ్డూలను అయితే కనుక అపవిత్రం చేశారు, నాణ్యత లేని అపవిత్రమైన సరుకులు వాడారు. తిరు తిరుమల తిరుపతి దేవస్థానం పరీక్షలు చేస్తే నిజమేనని తేలింది, బాధ్యులపై చర్యలు తీసుకుంటామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టీకరణ చేశారు. తిరుమల తిరుపతి హిందువులకు ఎంతో పవిత్ర స్థలం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి భక్తులకు నమ్మకం. అలాంటి తిరుమలలో వైకాపా ప్రభుత్వంలో అపవిత్రంగా లడ్డూలు తయారు చేశారు. లడ్డూలో వినియోగించిన ముడి సరుకులు నాణ్యమైనవి వాడకపోవడం ఒక ఎత్తు, అపవిత్రమైన వాడడం మరో ఎత్తు. టీటీడీ పరీక్షలు చేయించగా విషయం నిర్ధారణ అయింది. ఇలాంటి దుర్మార్గులను ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఈ విషయంలో బాధ్యులపై కఠిన చర్యలుంటాయని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. తిరుమలలో ఇప్పటికీ ఈ విషయంలో మార్పులు చేశామన్నారు. లడ్డూ తయారీలో నాణ్యమైన నెయ్యి వాడుతున్నామని, దీంతో లడ్డూ నాణ్యత మెరుగుపడిందని చెప్పారు. దీన్ని మరింత మెరుగుపరుస్తామని, తిరుపతిని ప్రక్షాళన చేస్తామని స్పష్టం చేశారు. తిరుపతిలో అనేక అపవిత్ర కార్యక్రమాలు చేశారని, ఇంటి వద్దే తిరుపతి సెట్ వేసుకున్నారని, వెంకటేశ్వర స్వామిని పెళ్లిళ్లకు పేరంటాలకు తిప్పారని చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ కార్యక్రమాలకు వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం సరికాదన్నారు. వెలగపూడి సచివాలయం వెలుపల అన్నా క్యాంటీన్ గురువారం ఆయన రాత్రి ప్రారంభించి మాట్లాడారు. తిరుమల లడ్డు వ్యవహారంపై విలేకరులు అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానంగా పై వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు.